నమస్కారం అండి, Karis’ kitchen స్వాగతం. మష్రూమ్స్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. దానికి ముందుగా నేను 2 ప్యాకెట్ల మష్రూమ్స్ని తీసుకొని కళ్ళు ఉప్పు వేసిన నీళ్ళల్లో ఈ విధంగా శుభ్రం చేశాను. అది చూసారు ఎంత నల్లగా వచ్చినాయి ఆ నీళ్ళు. అవి పారబోసి మళ్ళీ ఇంకోసారి నీళ్ళు తీసుకొని ఇలా పైన ఉన్న ఆ లేయర్ని అంతా తీసేసిన తర్వాత అడుగున మనము దాన్ని మొలిపించిన తర్వాత ఏదైతే స్టార్టింగ్ ఉంటుందో దాన్ని మాత్రం అలా తీసివేయాలన్నమాట. వాటిని కూడా మళ్ళీ ఉప్పు వేసి కడుక్కోవాలి రెండోసారి. అలా కడిగిన వాటిని ఇదిగో చూడండి ఈ విధంగా వచ్చినాయి అన్నమాట. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, గసగసాల పొడి, లవంగా చెక్క పొడి కొంచెమే కొంచెం వేసాను. బిర్యానీ మసాలా ఇది కూడా కొంచెమేనండి. ఈ తర్వాత చికెన్ మసాలా ఇది కూడా కొంచెమే ఊరకలా వేసేస్తున్నాను. తర్వాత పుదీనా పౌడరు ఎండబెట్టి పొడి చేసుకున్నది. ఇది ఉల్లిపాయ పొడి అండి. పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా తరిగి ఎండలో పెట్టి పొడి చేసి నిల్వ చేసుకున్నాను అనమాట. ఈ పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అవన్నీ వేసాక ఉప్పు, కారం, పసుపు, తగినంత నూనె, అంటే ఒక పెద్ద స్పూన్ అనమాట. గంటకు వచ్చేటప్పటికి చిన్న గంట. వీటన్నింటినీ బాగా కలపాలన్నమాట. ఈ మష్రూమ్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న వాటిని ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ వీటిల్లో కొంచెం గడ్డ పెరుగుని తీసుకొని కలుపుకోవాలి. నీళ్ళ పెరుగు అయితే బాగోదండి, కొంచెం గడ్డగా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఈ పెరుగును కూడా దీనిలో కలిపేసుకొని ఇది మొత్తాన్ని ముక్కలుగా పట్టించేలాగా దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పక్కన పెట్టేశాక ఒక ఉల్లిపాయను తీసుకొని ఈ విధంగా సగానికి కోసిన తర్వాత మళ్ళీ ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. మరీ సన్న ముక్కలుగా కూడా ఇలా సగానికి కోసి నేను చూపించిన విధంగా కట్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా టమాటాని దాన్ని తీసుకొని దానిలో కూడా ఈ లోపల ఉన్న వైట్ పార్ట్ని మాత్రం తీసేసేయాలి. ఇది తీసేసిన తర్వాత సన్నటి చాకు తీసుకొని కోసుకోవాలి. టమాటాలకి సపరేట్గా ఓ చాకు ఉంటుందండి, అది తీసుకున్నాను నేను. దాంతో ఇలా సన్నగా కోసుకున్నాను. వీటిని మొత్తాన్ని ఇలా రెడీ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి వీటిని కూడా. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకొని దానిలో ఇందాక చూపించిన గెంటితోటి ఒక గెంటన్నర నూనె వేసుకొని, వేరుశనగ నూనె వాడతానండి నేను అన్నిటిలో. ఆ నూనె వేడెక్కాక ఒక నల్ల యాలుక, 5-6 యాలక్కాయలు, ఒక కొంచెము జాజికాయ, మిరియాలు కొన్ని, బిర్యానీ ఆకు ఒకటి. ఇవి వేసిన తర్వాత ఇవి వేగాక ఈ ఉల్లిపాయలను వేయాలండి. ఈ ఉల్లిపాయలను వేసిన తర్వాత వీటిని 3 వంతులు కలర్ మారి వేగితే సరిపోయిద్దండి. బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ విధంగా వస్తే సరిపోయిద్ది అనమాట. ఇలాగా చూసారా, ఈ విధంగా చాలు. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేయాలి. ఈ టమాటా ముక్కలను కూడా అండి బాగా వేగనీయాలి. ఎందుకంటే వీటిలో నీరు ఉంటుంది కదా, ఆ నీరుతో పాటే ఇది ఉడికిపోతూ ఉండాలన్నమాట. ముందే మనం ఏమి నీళ్ళు అయితే వేయకూడదు. ఇంతకు ముందర మనం మష్రూమ్స్లో వేసాం కదా మసాలా పొడులు, అవి కాక దీనిలో వేసుకోవాలి. కొంచెం గరం మసాలా పొడి, చికెన్ మసాలా వేసాను. ఇంతేనండి, ఈ పొడులు సరిపోతాయి దీనికి. ఇందాక మనం ఆల్రెడీ వాటిలో వేసాం కాబట్టి ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద కోసం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న వాటిని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. అవి ఉడికేలోపు చూడండి ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు ఇది రెడీ అయ్యేలోపు అది ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి దాన్ని చూద్దాము. చూసారా ఇది ఎలా ఉడికిపోయిందో, ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్లు పోసుకున్న తర్వాత అండి మనం నానబెట్టుకున్న గ్రీన్ పీస్ ఏదైతే ఉందో వాటిని ఈ కప్పులో నుంచి సగం వేస్తున్నానండి. ఎక్కువ వేయట్లేదు, మరి అవే ఎక్కువ తగులుతాయని. అవి ఎన్ని అయితే వేసామో దానికి డబుల్ తెల్ల శనగలు తీసుకున్నాను నేను. ఆ తెల్ల శనగలు వేసాను. ఇవి మొత్తాన్ని ఆ నీరంతా అయిపోయి నూనె వదిలేదాకా మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇది మాత్రం సిమ్లోనే పెట్టాలన్నమాట. అవి ఉడికేదాకా నూనె సపరేట్ అయ్యి అవి ఉడకాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, నేను ఇందాక వేయలేదు. ఇప్పుడు చూడండి, ఉప్పు వేసి మూత పెట్టాం కదా. ఇప్పుడు మూత తీసేటప్పటికి ఆ నీరంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు గ్రీన్ పీస్ ఒకటి తీసుకొని చూసాను, అది మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు తెల్ల శనగలు ఒకటి తీసుకొని చూపిస్తాను, అది మెత్తగా అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మష్రూమ్స్ ఏదైతే ఉందో దాన్ని వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని ఒక్కసారి మొత్తాన్ని కింద నుంచి పైకి మొత్తాన్ని కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి మధ్యలో వేసుకోవాలి, నేను ముందు వేయలేదు. దీనికి ముందు వేస్తే ఏదోలా అనిపిస్తుంది, అందుకని మధ్యలోనే వేయాలని వేయలేదు నేను ముందు. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఆగాక అల్లం వెల్లుల్లి ముద్దను వేస్తున్నాను.
సరిపోయిద్దండి ఇంతైతే. దీన్ని కూడా ఒకసారి కలిపేసుకొని నీళ్ళు అయితే వేయాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ మనం టమాటాలు ఉడకటానికి ఏవైతే నీళ్ళు పోసామో అదే నీళ్ళు, తర్వాత ఇంకా మనం ఈ మష్రూమ్స్ వేసాక కూడా మనం నీళ్లు పోయాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మష్రూమ్స్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు పసుపు కలిపాం కదా మనము, అందువల్ల అసలు ఏమీ వేయాల్సిన పని లేదు. నాకు కొంచెం కారం సరిపోనట్టుగా ఉంది, అందుకని ఇంకా కొంచెం కారం వేస్తున్నాను. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు కారం తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తినని వాళ్ళైతే తగ్గించేసుకోవచ్చు. ఈ విధంగా సిమ్లో పెట్టే ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చూసారా ఎలా ఉడుకుతుందో, ఇలా ఉడకాలన్నమాట. ఇలా బాగా ఉడికిన తర్వాత ఆ నూనె అంతా సపరేట్ అయ్యి ఆయిల్ బయటకి రావాలన్నమాట. అప్పుడు బాగా ఉడికిపోయినట్టు అనమాట. ఇవి కూడా ఈ మష్రూమ్స్ అనేవి కూడా ఆయిల్ బయటకు రాకపోతే ఉడకనట్టు, వస్తే ఉడికినట్టు అనమాట. అదే గుర్తండి. చూసారా ఆయిల్ ఎలా వచ్చేసిందో బయటికి. నేను అసలు ఆ మష్రూమ్స్ని కట్ చేయకుండా ఇంతంతలా వాటిని వేసాను అనమాట. చూడండి అన్నీ వేటికయ్యి ఎలా ఉడికినట్టు కనిపిస్తున్నాయో చూడండి. నేను ఇంతలా దాన్ని వేసాను అనమాట. ఇప్పుడు ఇంత అయ్యింది చూడండి, ఎంత చిన్నది అయిపోయిందో. ఇప్పుడు ఇంకొకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. దించే స్టేజీలో ఉన్నప్పుడు నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఇంకా దీన్ని దించేసుకోవటమేనా, అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోయేలాగా వీడియో చూపించానండి. నా వీడియో మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో వేసిన ప్రతి ఒక్కటి ఆరోగ్యానికి మంచిదేనండి. గ్రీన్ పీసు, తెల్ల శనగలు, మష్రూమ్స్. ఉంటానండి.